జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, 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 May Day.
కూడా కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ రోజున వైస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ కూడా మనం చూస్తే వైస్సార్ కాంగ్రెస్ పార్టీ తండ్రి మరణంతో పుట్టిన పార్టీ వైస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా చెప్పారు, శ్రామికులు ఉన్న పదము ఉన్న ఏకైక పార్టీ భారతదేశంలో ఏదైనా ఉంది అని అంటే అది వైస్సార్ కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ కార్మికుల దినోత్సవం సందర్భంగా మీ అందరూ కూడా చూశారు, గతంలో ఈఎస్ఐ హాస్పిటల్ రాజమండ్రిలో ఈఎస్ఐ హాస్పిటల్లో ఆ శిథిలావస్థకి వచ్చిన పరిస్థితులు గత 20 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఎవరైనా ఒక పేషెంట్ జాయిన్ అయితే వర్షం పడితే మొత్తం అంతా కూడా వర్షపు నీరు ఆ బెడ్ మీదకి వచ్చే పరిస్థితులు. మరి అలాంటిది కేంద్ర ప్రభుత్వంతో మరి పోరాడి రాజమండ్రికి 100 కోట్ల రూపాయలతో ఈఎస్ఐ హాస్పిటల్ మన హయామంలో తీసుకుని వచ్చి అది ఇప్పుడు ఇవాళ చూస్తూ ఉంటే కార్మికులకు ఒక వరంగా ఈఎస్ఐ హాస్పిటల్ ఉంటా ఉంది. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాలకు కూడా ఒకటే తెలియపరుస్తున్నాం, అది మా హయామంలో అంత అద్భుతంగా ఒక 100 పడకల హాస్పిటల్ 100 కోట్ల రూపాయలతో నిర్మాణం చేశాం. ఇప్పుడు దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సామాగ్రి కానీ, లేకపోతే మెన్ కానీ, మందులు కానీ దొరకలేని పరిస్థితులు ఇప్పుడున్న ప్రభుత్వంలో కనబడతా ఉన్నాయి. ఎంత బాధాకరం అంటే ఇవాళ కార్మికులు లేకపోతే అసలు దేశమే లేదు. అలాంటిది గొప్ప కార్మికులకి మరి ఈ రోజున కార్మిక దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. నిజంగా మీ అందరికీ కూడా నాకున్న 5 సంవత్సరాల టెన్యూర్లో మీ అందరికీ కూడా తెలుసు, 2-2.5 సంవత్సరాలు కరోనాతో పోయింది. ఆ 2-2.5 సంవత్సరాల్లో మాక్సిమం నేను చేయగలిగింది చేశాను. అయినప్పటికీ కూడా ఇప్పుడున్న
వర్షం పడితే మొత్తం అంతా కూడా వర్షపు నీరు ఆ బెడ్ మీదకి వచ్చే పరిస్థితులు. మరి అలాంటిది కేంద్ర ప్రభుత్వంతో మరి పోరాడి రాజమండ్రికి 100 కోట్ల రూపాయలతో ఈఎస్ఐ హాస్పిటల్ మన హయామంలో తీసుకుని వచ్చి అది ఇప్పుడు ఇవాళ చూస్తా ఉంటే కార్మికులకు ఒక వరంగా ఈఎస్ఐ హాస్పిటల్ ఉంటా ఉంది. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాలకు కూడా ఒకటే తెలియపరుస్తున్నాం, అది మా హయామంలో అంత అద్భుతంగా ఒక 100 పడకల హాస్పిటల్ 100 కోట్ల రూపాయలతో నిర్మాణం చేశాం. ఇప్పుడు దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సామాగ్రి కానీ, లేకపోతే మెన్ కానీ, మందులు కానీ దొరకలేని పరిస్థితులు ఇప్పుడున్న ప్రభుత్వంలో కనబడతా ఉన్నాయి. ఎంత బాధాకరం అంటే ఇవాళ కార్మికుడు లేకపోతే అసలు దేశమే లేదు. అలాంటిది గొప్ప కార్మికులకి మరి ఈ రోజున కార్మిక దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. నిజంగా మీ అందరికీ కూడా నాకున్న 5 సంవత్సరాల టెన్యూర్లో మీ అందరికీ కూడా తెలుసు, 2-2.5 సంవత్సరాలు కరోనాతో పోయింది. ఆ 2-2.5 సంవత్సరాల్లో మాక్సిమం నేను చేయగలిగింది చేశాను. అయినప్పటికీ కూడా ఇప్పుడున్న 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతారు. మీ అందరి ఆశీర్వాదం, దేవుడి యొక్క ఆశీస్సులతో ఇవన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే నేను కోరేది ఒకటే కోరుతా ఉన్నా, గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒక్కసారి తేడా గమనించమని కోరుతా ఉన్నా. నేనేమి ప్రభుత్వాన్ని నిందించట్లే, దూషించట్లే, తేడా గమనించండి, మీకే అర్థమవుతుంది. మరి ఇవాళ పేదల పక్షాన నుంచున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారు కూడా ఇవాళ వారికి కూడా సుస్వాగతం తెలియపరుస్తా ఉన్నాం. మరి వారి నాయకత్వంలో కూడా ఖచ్చితంగా కార్మికుల పక్షపాతి మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన వాసంశెట్టి గంగాధర్ గారికి, అదేవిధంగా సప్ప ఆదినారాయణ గారికి, వీళ్ళిద్దరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాళ Ysrcp శ్రేణులందరూ కూడా కదం తొక్కి ఇవాళ రావడం జరిగింది. మరి ఇక్కడి నుంచి దీని తర్వాత ఇప్పుడు ముఖ్య అతిథి గారు మాట్లాడిన తర్వాత జెండా ఆవిష్కరణ చేసి మనమంతా కూడా అటు విజయ్ టాకీస్ దాకా, డీలర్ సెంటర్ దాకా కూడా కొంత ర్యాలీ కింద వెళ్దామని మరి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఆఖరిగా చెప్పే అంశం ఏంటంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కార్మికుల పక్షపాతి అయి ముందుకు వెళ్తామని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
వాసంశెట్టి గారు, ఆదినారాయణ గారు, ఈ రాజమండ్రికే సుపరిచితులైనటువంటి మాజీ శాసనసభ్యులు సూర్యప్రకాష్ గారు, మన అందరి నాయకుడు, చరిత్ర తిరగరాసి రాజమండ్రి పుటంలో పేజీ నింపుకున్నటువంటి మన అందరి నాయకుడు భరత్.
భవిష్యత్తులో కూడా మీరందరి యొక్క అండదండతో భరత్ అనే నేను అనేటువంటి పద్ధతిలోనే ముందుకు తీసుకువెళ్ళటానికి కార్మిక శక్తి యావత్తు కూడా సమాయత్తం అవ్వాలి. భవిష్యత్తులో మనం అనేటువంటి దానికి పదం నిలబెట్టాలి. ఈ రోజున మేడే శుభాకాంక్షలు కార్మిక వర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రపంచవ్యాప్తంగా పర్వదినం, పండుగ దినం మనందరి యొక్క ఆనందోత్సాహాలతో నిలుపుకునేటువంటి దినం. కానీ ఈ రోజున 1886వ సంవత్సరంలో అమెరికా నగరంలో చికాగో అనేటువంటి పట్టణంలో పెద్ద ఎత్తున కార్మికులు నినదిస్తూ ఊరేగింపు జరిపితే పాశవికంగా పోలీసులు హత్యాకాండ జరిపి కాల్పులు జరిపితే అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మే 4వ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఈ రకంగా పెట్టుకుని చేస్తా ఉంటే పాశవికంగా పోలీసు వ్యవస్థ కాల్పులు జరిపి ప్రాణాలు తీసుకునేటువంటి సందర్భంగా ఆనాడు చేసినటువంటి ఉద్యమం 18 గంటల పనిదినానికి స్వస్తి పలకాల, 8 గంటల పనిదినాన్ని ఇవ్వాలనేటువంటి నినాదంతో ముందుకు రావటం, ఆ హత్యాకాండ అనంతరం ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కార్మికులందరూ ఉవ్వెత్తున రోడ్ల మీదకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా 8 గంటల పని విధానాన్ని ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సుభిక్షంగా జరుగుతున్నాం. కానీ ఈ భారతదేశంలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినంత వరకు మనం చూస్తా ఉన్నాం. అనేక సందర్భాలుగా మనం చూసేటువంటి దాంట్లో అనేక అనేక కార్యక్రమాల్లో మనం కృతకృత్యులయ్యాం. చాలా వరకు కానీ వాటిని ఆపుకోవటం కూడా జరిగింది. కానీ వాళ్ళు ఉండేటువంటి ఈ తరుణంలో ఈ మోడీ ప్రభుత్వంలో మనం చూస్తున్నటువంటి దానిలో ఈ మోడీ గారి ప్రభుత్వంలో సముపార్జించుకునేటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాసేటువంటి పద్ధతిలో 4 కోడ్లు అనేటువంటి దాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. గతంలో ఏముంది, వేతనాలు కనుక ఇవ్వాలంటే వేతనాలకు సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మిక నాయకులు అధికారులతో కూర్చుంటారు, యాజమాన్యంతో కూర్చుంటారు, ఒక పరిష్కారానికి వచ్చి వెంటనే వెనువెంటనే వాటిని పరిష్కారం చేసేటువంటి పద్ధతి ఉండేది. కానీ ఇవాళ అటువంటి లేవు. మరలా సమ్మె చేస్తేనట డైరెక్ట్ గా 50,000 ఫైన్, మరొకసారి సమ్మె చేస్తే జైలు శిక్ష వేసేటువంటి పద్ధతిలో ఈ కోడ్లు అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది. గతంలో ఒక ఫ్యాక్టరీని ఇన్స్పెక్ట్ చేయాలంటే సడన్ గా ఆఫీసర్ వచ్చి ఇన్స్పెక్ట్ చేసేవాళ్ళు, వాటిపైన యాక్షన్ తీసుకునేవాళ్ళు. కానీ ఇవాళ యాజమాన్యానికి చెప్పి అక్కడికి రావాలంట. యాజమాన్యానికి చెప్పి వస్తే ఏమవుద్ది? ఆటోమేటిక్గా ఆ బాత్రూంలో బాగోలేని బాత్రూంలో గోడలో లేకపోతే మిషనరీ అన్ని సరి చేసుకునేటువంటి పద్ధతిలో ఉంటుంది. ఈ అన్నింటినీ కూడా మార్చి యాజమాన్యానికి పెద్దపీట వేసేటువంటి పద్ధతిలో 4 కోట్లు తీసుకురావడం జరుగుతోంది. ఇటువంటి కార్యక్రమాన్ని ఈ మోడీ ప్రభుత్వం తీసుకుంటూ ఉంటే ఈ మోడీ ప్రభుత్వానికి తానా అంటే తందానా అనేటువంటి పద్ధతిలో ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన మోచేతి కింద నీళ్లు తోగుతున్నాడు కదా, ఓకే అనేటువంటి పద్ధతిలో అన్నాడు. కానీ ఎన్నికల ముందే ఉన్నాడు, కార్మికులు అంటేనే నేను, నేనంటేనే కార్మికులు, ఆటో వాళ్ళు 10,000 అంటే 17,000 ఇస్తానన్నాడు. ఎక్కడిచ్చాడయా అంటే ఎక్కడ ఇవ్వలా, అన్ని తొంగలో దొక్కేటువంటి పద్ధతిలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 4 కోట్లని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం మన పైన ఉన్నది. గతంలో వాజ్పేయి ప్రభుత్వం కూడా ఒకసారి ప్రయత్నం చేసింది, కానీ చేసి తోకముడి చేయడం జరిగింది. కార్మికులందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది. వెనువెంటనే వెనక్కి వెళ్ళారు. సరే, మన్మోహన్ గారు సింగ్ గారు వచ్చారు, ఆయన కూడా మార్చుదాం అనుకున్నాడు. కార్మికులందరూ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే వెనుకడిగేశారు. ఇవాళ మోడీ ప్రభుత్వంలో ఈ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చేటువంటి ఈ చట్టానికి మనం తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినంత వరకు కూడా మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజానీకం రోడ్ల మీదకి వస్తున్నారు. నువ్వు తీసుకొచ్చేటువంటి ఈ చట్టాలు నల్ల చట్టాలు, కార్మిక వ్యతిరేక చట్టాలు, వీటన్నిటినీ మేము వ్యతిరేకిస్తామనేటువంటి కూడా చెప్తా ఉన్నాం. అందుకనే ఈ దెబ్బతో మోడీ ప్రభుత్వం కూడా వెనుకడుగు వేయాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. కార్మిక వర్గ పక్షపాతిగా ఇవాళ ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి చెప్పక తప్పదు. నేను అతిశయోక్తిగా చెప్పట్లా, మనందరం చూస్తాం. మనం మలం మూత్రం విసర్జిస్తే వాటన్నిటినీ తీసి పడవేసే కార్మికులకి 8,000 నుంచి 9,000 రూపాయలు మాత్రమే ఉద్యోగంలో వాళ్ళకి జీతం వస్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర 3,600 పైచీలకు కిలోమీటర్లు పాదయాత్ర చేశారు కదా, వాటన్నింటినీ చూశాడు, కనుక్కున్నాడు, వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి ఉద్దేశంతో 18,000 రూపాయలు చేశాడు. 18,000 రూపాయలు సరిపోవాలి, 21,000 రూపాయలు చేసినటువంటి ఘన కీర్తి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇదే కాదు, నేను మొట్టమొదటిగా ఆయన కలిసినప్పుడు మొట్టమొదటి అనౌన్స్ చేసిందే మంది. దాని తర్వాత కార్మిక వర్గం ఎక్కడైతే ఉంటుందో ఆటో వాళ్ళు, ఆటో కార్మికులు, దోబీలు, దర్జీలు, లేదంటే ఇతరత్ర వారు అందరికీ కూడా 10,000 రూపాయలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఏనాడైనా కూడా చూసామా? చూడలేనటువంటి పద్ధతిలో మనం తీసుకున్నాం. ఇదే కాకుండా బెస్ట్ కార్మికులు ఎక్కడ ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారి జీవితాల్లో వెలుగులు నింపాలని డైరెక్ట్ గా వారికి 24,000 రూపాయలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అంటే కార్మిక వర్గ పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒకటే చెప్పారు, మన ఉద్యమాల కర్లా, ఊరేగింపుల కర్లా, సంప్రదింపులతోనే ప్రారంభిద్దాం, పరిష్కరిద్దాం అనేటువంటి పద్ధతిలో చెప్పారు. విజయవాడ నగరంలో అలంకార్ సెంటర్లో ప్రతి నిత్యం ఉద్యమాలు చేసేటువంటి పద్ధతి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంగా 4 సంవత్సరాల పాటు ఒక్క ఉద్యమం కూడా లేదు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది, కూటమి అంటున్నారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్నారు, విద్యార్థులు ఉద్యమం చేశారు, యువజనులు ఉద్యమం చేశారు.